ఆర్జీకర్ వైద్య కళాశాలకు చెందిన జూనియర్ వైద్యురాలిపై హత్యాచార ఘటనలో కోల్కతా పోలీసులపై CBI పలు ఆరోపణలు చేసింది. నిందితుడు సంజయ్ రాయ్కు సంబంధించిన వస్తువులను స్వాధీనం చేసుకోవడంలో పోలీసులు నిర్లక్ష్యంగా వ్యవహరించారని తెలిపింది. హత్యాచారంలో నిందితుడి ప్రమేయం ఉందని తెలిసినా అతనికి సంబంధించిన దుస్తులను ఘటన జరిగిన రెండు రోజుల తర్వాత స్వాధీనం చేసుకున్నారని ఆరోపించింది. దీంతో ఆధారాల సేకరణ కష్టంగా మారిందని పేర్కొంది.
ఆర్జీకార్ వైద్య కళాశాలకు చెందిన ట్రైనీ డాక్టర్ హత్యాచారం కేసును విచారిస్తున్న CBI కీలక విషయాలను వెల్లడించింది. నిందితుడు సంజయ్ రాయ్కు చెందిన దుస్తులను స్వాధీనం చేసుకోవడంలో కోల్కతా పోలీసులు నిర్లక్ష్యంగా వ్యవహరించారని ఆరోపించింది. హత్యాచారంలో నిందితుడి ప్రమేయం ఉందని తెలిసినా అతనికి సంబంధించిన దుస్తులు, వస్తువులను ఘటన జరిగిన రెండు రోజుల తర్వాత స్వాధీనం చేసుకున్నారని తెలిపింది. ఘటన జరిగిన రోజే దుస్తులు, ఇతర వస్తువులను స్వాధీనం చేసుకుని ఉంటే బలమైన సాక్ష్యాధారాలు దొరికే అవకాశం ఉండేదని పేర్కొంది. అప్పుడు కేసులో కొంతవరకు పురోగతి కనిపించేదని వెల్లడించింది. ఆర్జీకార్ వైద్య కళాశాల మాజీ principal Sandeep Ghosh, Tala police station S H O Abhijit మోండల్లు సాక్ష్యాలను చెరిపివేసేందుకు ప్రయత్నించారని CBI అధికారులు ఆరోపిస్తున్నారు. సందీప్ ఘోష్, అభిజిత్ మోండల్కు నిందితుడితో సంబంధాలు ఉన్నాయా అనే కోణంలో CBI విచారణ చేస్తోంది. తాలా పోలీస్ స్టేషన్, నేరం జరిగిన ప్రదేశం, ఆర్జీకార్ మెడికల్ కాలేజీలోని సీసీటీవీ కెమెరాలను CBI పరిశీలిస్తోందని ఓ అధికారి తెలిపారు. నిందితుడికి ఇద్దరు సహనిందితుల మధ్య ఫోన్ కాల్స్ ఏమైనా జరిగాయా అనే కోణంలోనూ విచారణ చేస్తోందని వెల్లడించారు. బాధితురాలి మృతదేహానికి శవపరీక్ష పూర్తవగానే Tala police station S H O Abhijit Mondal హడావుడిగా అంత్యక్రియలు జరిపించారని చెప్పారు. మరోసారి శవపరీక్ష నిర్వహించాలని బాధితురాలి తల్లిదండ్రులు కోరినా పట్టించుకోలేదని తెలిపారు. తొలుత ఈ కేసును బెంగాల్ పోలీసులు దర్యాప్తు చేశారు. అయితే ఆ విచారణపై అనుమానాలు వ్యక్తమవడంతో కలకత్తా హైకోర్టు ఆ కేసును సీబీఐకి బదిలీ చేసింది.